అందరికీ నమస్కారం. నేను మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్. ఈరోజు గుంటూరు మిర్చి ధరల సమాచారం అండి. ముందుగా డేట్ చూద్దాం, తర్వాత మార్కెట్ రేట్లు ఏ విధంగా జరిగినాయి అనేది చూద్దాం. డేట్ చూసుకుంటే ఆగస్టు పదహారు రెండు వేల ఇరవై నాలుగు, ఈరోజు శుక్రవారం. శుక్రవారం సరుకులు ఏ విధంగా పెట్టారని చూస్తే బయట జిల్లాల నుంచి, బయట ఊర్ల నుంచి దగ్గర దగ్గరగా ఏడు వేలు మిర్చి బస్తాలు రావడం జరిగింది. గతంలో కొంత స్టాక్ ఉంది, ఈరోజు కొద్ది గొప్ప సరుకులు రావడం, ఏదైనా దగ్గర దగ్గరగా అరవై నుంచి డెబ్బై వేలు దాకా సుమారుగా మాత్రమే, సుమారుగా డెబ్బై వేలు ఉండొచ్చు అని చెప్పేసి అంచనా. సరే, ఈరోజు సరుకులు ఏ విధంగా తెలుసుకుందాం. మిర్చి రకాలు, క్వాలిటీలు, ధరలు ఏ విధంగా జరిగిందనేది వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. వీడియో లాస్ట్ వరకు చూడండి. మిర్చి రకాలు ఎన్ని రకాలు ఉన్నాయి, అన్ని రకాలకు సంబంధించి క్వాలిటీల వారీగా రైతు సోదరులకు అర్థమయ్యే విధంగా చెప్పడం జరిగింది. ఇంకా లేట్ చేయకుండా మార్కెట్ ధరలు చూసే ముందు రైతు సోదరులు వీడియో చూసేటప్పుడే లైక్ చేయండి, కొంత ఒక నలుగురికి షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా మనం కర్నూలు డీడీ గురించి చూస్తే కర్నూలు డీడీ అనేది మార్కెట్లో పెద్దగా కనపడతలేదండి ఈరోజు. కొద్ది గొప్ప ఉన్న బిఎఫ్ రకాలు ఉన్నాయి, కానీ ఈ సంవత్సరం కాయలు ఒకటి రెండు చోట్ల కనపడుతున్నాయి. బిఎఫ్ రకాలు పోయిన సంవత్సరం కాయలు మీడియం మీడియం బెస్ట్ రకాలు చూస్తే కర్నూలు డీడీ దేవనూరు డీలక్స్ అటు ఎనిమిది వేలు కాడి నుంచి పదివేలు దాకా జరిగితే, ఈ సంవత్సరం కాయలు పదివేలు కాడి నుంచి మీడియం మీడియం బెస్ట్ పదివేలు నుంచి పన్నెండు వేలు, బెస్ట్లు అయితే పన్నెండు నుంచి పదమూడు, డీలక్స్లు అయితే పదమూడు వేల ఐదు నుంచి పద్నాలుగు దాకా జనరల్ మార్కెట్ అయితే. ఏదన్నా సూపర్ క్వాలిటీ అయితే పద్నాలుగు వేలు పైన అండి. తర్వాత రకాలు three four one three four one విషయానికి వస్తే మీడియం క్వాలిటీలో పదకొండు వేలు కాడి నుంచి మీడియం బెస్ట్లు పదమూడు వేలు దాకా జరుగుతున్నాయి. బెస్ట్ అయితే పద్నాలుగు నుంచి పదిహేను, డీలక్స్లు అయితే పదిహేను వేల ఐదు వందలు జనరల్ మార్కెట్ అండి. క్వాలిటీ ప్రకారంగా బాగుంటే కనుక పదహారు వేలు అనుకోవాలి మార్కెట్లో. తర్వాత నెంబర్ ఫైవ్ నెంబర్ ఫైవ్ విషయానికి వస్తే పెద్దగా క్వాలిటీ ఉన్న మిర్చి ఈరోజు శుక్రవారం కావటం వల్ల శాంపిల్లో ఎక్కువగా బెట్ల, దానికి తోడు క్వాలిటీ ఉన్న మిర్చి కనపడతలేదు కూడా. మార్కెట్ అయితే స్టడీ మార్కెటే కానీ క్వాలిటీ ఉన్న మిర్చి కొన్ని రకాలు అడుగుతున్నారు. ముందుగా ఈ మనం నెంబర్ ఫైవ్ గురించి చూస్తే పదకొండు వేలు కానించి పదమూడు వేలు దాకా మీడియం మీడియం బెస్ట్లు అండి. పద్నాలుగు నుంచి పదిహేను బెస్ట్లు, పదిహేను నుంచి పైన డీలక్స్లు. ఎక్కువగా జనరల్ మార్కెట్ పదిహేను వేలు అనుకోవాలండి. కందుకూరు వైపు అటు కర్నూలు వైపు కాకుండా దేశవాళీ అయితేనే అవి అయితే పదమూడు పద్నాలుగు వేలు. ఇంకా బుల్లెట్ విషయానికి వస్తే అటు మీడియం క్వాలిటీలు పదకొండు నుంచి మొదలయ్యి మీడియం బెస్ట్లు అయితే పదమూడు వేలు దాకా జరుగుతున్నాయి. బెస్ట్లు అయితే పదమూడు వేల ఐదు వందల నుంచి పద్నాలుగు వేల ఐదు వందలు, డీలక్స్లు అయితే పదిహేను అండి. క్వాలిటీ బాగుంటే బుల్లెట్లు, ఎందుకంటే ఇవాళ మీడియం బెస్ట్ బెస్ట్ ఎక్కువగా ఉన్నాయి, ఒకటి రెండు చోట్ల ఉన్నాయి కాబట్టి ఆ ధరలు.
తర్వాత రకాలు మనం చూసుకుంటే ఈ టూ సెవెంటీ త్రీ కుబేరా మిగతా రకాలు ఉన్నాయి. ఈ రకాలన్నీ కూడా నాందారి సీడ్ రకాల క్లాసిక్, సంఘం, six zero four, two seven nine, two six ఫోర్లు ఇవన్నీ కూడా నాందారి సీడ్ రకాలకు సంబంధించి కానీ, క్లాసిక్ సంఘం కానీ, టూ సెవెంటీ త్రీ కుబేరా కానీ ఈ రకాలన్నీ కూడా లో మీడియాలు ఎనిమిది తొమ్మిది వేలు కూడా ఉన్నాయండి. లో మీడియాలు అంటే సైజు బాగా తక్కువ, ఒక మాదిరిగా ఉన్నాయి. తొమ్మిది వేలు కానించి పదకొండు వేలు దాకా మీడియం మీడియం బెస్ట్ అండి. పదకొండు నుంచి పన్నెండు వేలు బెస్ట్లు, పన్నెండు నుంచి పన్నెండు వేల ఐదు వందలు డీలక్స్ అండి. సూపర్ అయితే పదమూడు వేలు అండి ఇవి ఈ ఇప్పుడు నేను చెప్పిన రకాలన్నీ కూడా. ఇంకా పోతే ఆర్మూరు, ఆర్మూరు కూడా ఇంచుమించుగా ఏదైనా క్వాలిటీ ఉన్న మిర్చికి వెళ్ళి మగ్గు చూపుతున్నారు వ్యాపారస్తులు. ధరలైతే పదివేలు కాడి నుంచి పన్నెండు వేలు దాకా మీడియం మీడియం బెస్ట్లు, పన్నెండు నుంచి పన్నెండు వేల ఐదు వందలు బెస్ట్లు, పదమూడు వేలు డీలక్స్ అండి. ఏదైనా సూపర్ క్వాలిటీ ఉంటే ఎక్కడైనా ఒకటి అర ఒక రూపాయి రెండు రూపాయలు సహజంగా గుంటూరు మిర్చి మార్కెట్ వచ్చేసరికి ఒక లాటికి రెండు లాటికి హెచ్చు రేట్లు పడుతుంటాయి కొద్దిగా పెచ్చుగా. సహజంగా జనరల్ మార్కెట్ పదమూడు వేలు అనుకోవాలా. తర్వాత చూసుకుంటే బ్యాడిగి రకాలండి. బ్యాడిగి రకాలకు సంబంధించి త్రీ డబల్ ఫైవ్ బ్యాడిగి కానీ సింజెంటా బ్యాడిగి కానీ మార్కెట్ రెండు కూడా ఒకే విధంగా ఉన్నాయండి, రెండు కూడా. కాకపోతే సింజెంటా బ్యాడిగి సేల్స్ ప్రకారంగా కొద్దిగా స్పీడ్ ఉంటుంది. మనం మార్కెట్ ధరలు చూస్తే తొమ్మిది వేలు కాడి నుంచి పదకొండు, పదకొండు వేల ఐదు వందల దాకా మీడియం మీడియం బెస్ట్లు అండి. పన్నెండు వేలు దాకా జరుగుతున్నాయి క్వాలిటీని బట్టి. పన్నెండు నుంచి పద పన్నెండు వేల ఐదు వందలు బెస్ట్లు, పదమూడు డీలక్స్ అండి సూపర్ క్వాలిటీ. పదమూడు వేల రెండు వందలు, మూడు వందలు, నాలుగు వందలు, ఐదు వందలు క్వాలిటీని బట్టి పదమూడు వేల ఐదు వందలు అనుకోవాలండి హైయెస్ట్ సూపర్ క్వాలిటీ అయితే. తర్వాత ఇంకా వన్ జీరో ఎయిట్ వన్ కూడా నాకైతే మీడియం బెస్ట్ ఆ రకాలే కనపడ్డాయి. పదకొండు వేల ఎనిమిది వందలు బెస్ట్ అయితే పన్నెండు, డీలక్స్ అయితే పదమూడు, పదమూడు వేల ఎనిమిది వందల దాకా జరిగే అవకాశాలు ఉన్నాయి. ఇంకా టూ జీరో ఫోర్ త్రీ కూడా మీడియం మీడియం బెస్ట్ రకాల మార్కెట్లు అధికంగా ఉండ సేల్స్ ప్రకారంగా చూస్తే డీలక్స్ క్వాలిటీ పెద్ద సేల్స్ ఉండలేదు. ఇవాళ టూ జీరో ఫోర్ త్రీ కూడా ఎవరు కూడా అడిగిన వాళ్ళు కనపడలేదండి నాకు, సేల్స్ లేదనుకో అనుకోవటమే. తర్వాత ఇంకా తేజ, తేజ మార్కెట్ అయితే కొన్ని రకాలు తేజ సెగ్మెంట్ అంటే సన్న సన్న సన్నాల టైపు మార్కెట్ బాగుందండి. తేజ మార్కెట్ మనం చూసుకుంటే పన్నెండు వేలు కాడి నుంచి పదిహేను, పదిహేను వేల ఐదు వందల దాకా మీడియం మీడియం బెస్ట్లు జరిగితే పదహారు నుంచి పదిహేడు, పదిహేడు వేల ఐదు వందలు బెస్ట్లు అండి. పద్దెనిమిది నుంచి పద్దెనిమిది వేల ఐదు వందలు డీలక్స్లు. సూపర్ క్వాలిటీ అయితే ఏడు వందలు, ఎనిమిది వందలు, పద్దెనిమిది వేల ఎనిమిది వందల దాకా యాడ్లు అయితే చూశాను. సూపర్ క్వాలిటీ ఏది బాగా డీలక్స్ అయితే, సూపర్ అయితే కనపడలా. పద్దెనిమిది వేల ఎనిమిది వందలు మార్కెట్ చూశాను. ఆ రకం కూడా మీరు నెక్స్ట్ వీడియోలో చూడొచ్చు. తర్వాత three thirty four super ten medium medium best రకాల మార్కెట్లో ఉన్నాయి కానీ డీలక్స్లో పెద్దగా కనపడతలా. ఆ మార్కెట్ అయితే పదకొండు వేలు కానించి పదమూడు, పదమూడు వేల ఎనిమిది వందలు మీడియం మీడియం బెస్ట్లు, పద్నాలుగు నుంచి పదిహేను బెస్ట్లు, పదిహేను నుంచి పదిహేను వేల ఐదు వందలు జనరల్ మార్కెట్ డీలక్స్ అయితే సూపర్ అయితే పదహారు అండి.
తర్వాత రోమి టూ సిక్స్ అండి. రోమి టూ సిక్స్ కానీ షార్క్ కానీ బాగుంది మార్కెట్. ఈ తేజ, రోమి టూ సిక్స్, షార్క్లు మార్కెట్లో ఫస్ట్ కాంచి కూడా కొంచెం సేల్స్ పరంగా కావచ్చు, క్వాలిటీ పరంగా ఉంటే సేల్స్ బాగుంది. ఈ రోమి టూ సిక్స్ అయితే పన్నెండు వేలు కానించి పద్నాలుగు వేలు దాకా మీడియం మీడియం బెస్ట్లు, పద్నాలుగు నుంచి పదిహేను, పదిహేను వేల ఐదు వందల బెస్ట్లు, పదహారు నుంచి పదహారు వేల ఐదు వందలు డీలక్స్లు అండి. ఎక్కడన్నా సూపర్గా ఫ్యాంటా కలర్ అంటే గోల్డ్ స్పాట్ కలర్ బాగుంటే కనుక ఒక రూపాయి రెండు రూపాయలు పైన పడతాయి. జనరల్ మార్కెట్ అయితే పదహారు వేలు ఎనిమిది వందలు అనుకోవాలి. ఇంకా షార్క్ కూడా రైస్ సోదరులకైతే ముఖ్య గమనిక, షార్కు సన్న కత్తి అయితే సేల్స్ బాగుందండి. కొంచెం లావు టైప్ అయితే కొద్దిగా సేల్స్ తక్కువ ఉంది. సన్న కత్తి అయితే తేజ తప్ప తేజ సేల్స్ ఎట్టుంది అట్టుంటుంది. మార్కెట్ చూస్తే పన్నెండు వేలు నుంచి పద్నాలుగు వేలు దాకా మీడియం మీడియం బెస్ట్లు అండి. పద్నాలుగు పద్నా పద్నాలుగు వేల ఐదు వందల కాంచి పదహారు వే పదిహేను వేలు, పదిహేను వేల ఐదు వందలు, పదహారు వేలు దాకా, పదహారు వేల ఐదు వందలు దాకా బెస్ట్లు, పదిహేడు వేలు డీలక్స్లు అండి. షార్కు మంచి షార్కు సన్నకత్తి అయితే సేల్స్ బాగుంది. ఇవండి ఈరోజు శుక్రవారం నాడైతే మార్కెట్ ధరలు అయితే ఈ విధంగా ఉన్నాయి. టోటల్గా మార్కెట్ అయితే తేజ సెగ్మెంట్ సన్నక సన్నాలకి సేల్స్ ఉంది, మిగతా రకాలకి స్టడీ మార్కెటే, క్వాలిటీ ఉన్న మిర్చి సేల్స్ ఉందండి. ఇంకా తాళ్ళు చూసుకుంటే తేజ తాళ్ళు అయితే అటు ఏడు వేల ఐదు వందలు ఎనిమిది వేలు కానించి హైయెస్ట్ రేట్ అంటే మంచి రంగున్న తాలు ఎనిమిది పదివేల నుంచి పదివేల ఐదు వందలు జరుగుతున్నాయి. మిగతా థర్టీ ఫోర్ తాళ్ళు కానీ, సీడు తాళ్ళు కానీ, ఈ తాళ్ళన్నీ కూడా బుల్లెట్ తాళ్ళు, ఇవన్నీ సీడు తాళ్ళు సంబంధించి అటు నలభై ఐదు వందలు ఐదు వేలు కానించి ఎక్కువగా ఆరు వేలు, బాగా రంగు తాళ్ళు అయితే ఏడు వేలు అండి మార్కెట్లో. ఇవ్వండి ఈరోజు ధరలు అయితే ఎట్లున్నాయి. కొన్ని మార్కెట్లో తీసిన రకాలు, తర్వాత కొంత ఏసీలు కాడ పోయి తీస్తున్న రకాలు, తర్వాత నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. నమస్తే, మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్.